ఇంట్లో పూజలు చేస్తున్నారా? వ్రతాలు, నోములు, యాగాలు, యజ్ఞాలు చేస్తున్నారా? అయితే అందరికీ ఉండే ఒకే ఒక డౌటు, కిందన కూర్చుని చేసేటప్పుడు వాళ్ళు ఎలాంటి పా నియమాలు పాటించాలి అంటే, ఇప్పుడు చాలామంది పీట వేసుకుంటారు, కొంతమంది అయితే ఒక ఆకు వేసుకుంటారు, కొంతమంది దర్భలతో ఉన్న ఆసనం వేసుకుంటారు, కొంతమంది రకరకాల ఆసనాలు వేసుకుంటారు. అంటే కూర్చోవడానికి ఒక చిన్న దాన్ని మనం పీటను కానీ లేకపోతే కుర్చీని కానీ వాటిని ఆసనం అంటాము. ఇలాంటి ఆసనాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పూజా కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పూజలు చేసేటప్పుడు ఏం చేయాలి, ఎలాంటి ఆసనాలు వేసుకోవాలి అనే విషయం మనతో మాట్లాడడానికి మనతో పాటు కందుకూరి బాలసుబ్రహ్మణ్య శర్మ మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ఆయనతో ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు మనం ఒక పూజలో పాల్గొంటాం. ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రుద్రాభిషేకం చేసుకుంటున్నాం అనుకోండి, ఓ సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం అనుకోండి, కనీసం ఇంట్లో వినాయక చవితి మనం ఒక పూజ చేసుకుంటున్నాం అనుకోండి, ఏ పూజ చేసినా సరే మనం కూర్చొనే భగవంతుడిని కొలవాలి, యాక్చువల్గా పూజించాలి. ఉంటే బాగుంటుందా లేకపోతే ఎలాంటి ఆసనాలు బాగుంటుందని ఆచారం చెప్తాను.
తిష్ట కుదిరితే కానీ నిష్ఠ కుదరదు అని పూర్వకాలం నుంచి మనం అనుకునేటువంటి సామెత. ఎవరైనా సరే ఒక నియమం నిష్ఠ పాటించాలి అంటే, స్వామి యందు దృఢమైన భక్తి నిలకడగా నిలబడాలి అంటే దానికి ఆసన శుద్ధితో పాటుగా చక్కనైనటువంటి ధ్యానం అవసరం. అయితే ఈ ధ్యానం కానీ పూజ కానీ ఏదైనా చేసేటప్పుడు ఆ యొక్క శక్తి అంతా కూడా ఆవర్తం చెందుతూ ఉంటుంది. తన శరీరం లోపల ఎలా అయితే రక్తం ప్రసరిస్తూ ఉంటుందో, ఆగకుండా రక్త ప్రసరణ ఎలా జరుగుతూ ఉంటుందో, అలాగే ఈ ప్రపంచం చుట్టూతా కూడా ఈ శబ్ద తరంగాలు, అలాగే ఈ శక్తి తరంగాలు, వాటి యొక్క ప్రకంపనలు ఎల్లప్పుడూ ఉంటాయి. మనం సాధించుకున్నటువంటి ఏదైతే ఈ శక్తి ఉన్నదో, అంటే జపం ద్వారా కానీ, తపస్సు ద్వారా కానీ, లేదా ఉపాసన ద్వారా కానీ, పూజ ద్వారా కానీ, లేదు ధ్యానం ద్వారా మనం సాధన చేసి సాధిస్తున్నటువంటి శక్తి అంతా కూడా తనలోకే ఆవర్తం చెందాలి అని పౌనఃపుణ్యం అంటారు. అలాగ తనలోకి తానుగానే అది మరలాలి తప్ప ఇంకో చోటికి చేరకూడదు. అలా చేరకూడదు అన్నప్పుడు ఆసన శుద్ధి చాలా అవసరం. ఎందుచేత అంటే ఎప్పుడైతే మనం నేలపైన ఏది ఆ ఆసనం లేకుండా కూర్చుంటామో మన శక్తిని భూదేవత హరిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. మన యొక్క శక్తి భూదేవత హరిస్తుంది. అసలు పూజా పునస్కారాలలోనే కాదు, సాధారణంగా కూడా నేల మీద కూర్చోకూడదు. మామూలుగా కింద కూర్చోవలసి వచ్చినా సరే ఆ నేలపైన ఒక ఆసనం ఉండి తీరవలసిందే. మామూలుగా కూడా ఎవరు నేల మీద కూర్చోవడం అనేది సరికాదు. అది శాస్త్రపరంగానే కాదు, వైజ్ఞానికంగా కూడా ఎక్కువసేపు నేల మీద కూర్చోవడం అనేది మంచిది కాదు. నేల మీద కూర్చోవడం వల్ల అది తన యొక్క శక్తి హరణం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఎప్పుడైనా సరే మనం ఒక అనుష్ఠానం చేస్తున్నా, ఒక జపం, తపస్సు లేదా ఒక ఉపాసన, పూజ, పునస్కారములు, ధ్యానం ఇవి చేస్తున్నప్పుడు మన యొక్క శక్తి ఎప్పుడూ కూడా వికేంద్రం అవ్వకూడదు. శక్తి హరణం అవుతుంది కనుక ఎప్పుడు భూమికి స్పర్శ లేకుండా ఆచ్ఛాదనగా ఒక ఆసనం అనేది ఉండాలి. ఆ ఆసనాల్లో కూడా పూర్వం నుంచి కూడా మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి విశేషాలని మనకి పెద్దలు తెలియజేశారు. పూర్వకాలంలో అయితే వ్యాఘ్రాసనం వేసేవారు, అనగా పులి చర్మాన్ని ఆసనంగా ధరించేవారు. మనం ఇప్పటికీ కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆశ్రమాలు కనుక మనం పరిశీలన చేస్తే ఆ ఆశ్రమాల్లో ఇప్పటికీ యోగులు, స్వాములు ఆ వ్యాఘ్రాసనం పైన తపస్సు చేసుకోవడం మనం తెలుసుకోవచ్చు. అలాగే జింక చర్మములను కూడా ఆసనంగా ధరించేటువంటి పద్ధతి పూర్వకాలంలో ఉండేది. అయితే వాటిని ఆసనంగా చేసుకోండి అని మనం నేటి కాలంలో చెప్పడం సమంజసం కాదు. యోగులకు మాత్రమే చెల్లుతుంది. సన్యాసాశ్రమంలో ఉన్నవారికి జ్ఞానం కావాలి కనుక అటువంటి జ్ఞానాపేక్ష కలిగినటువంటి వారు మాత్రమే అటువంటి ఆసనాలు ధరించాలి. లోకంలో ఇప్పుడు సహజంగా అటువంటి ఆసనాలు ధరిస్తే మాకు ధనం పెరుగుతుంది, కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేస్తారు. అది పూర్తిగా అసంబద్ధమైనటువంటి వ్యవహారం. కేవలం ధ్యాన నిష్ఠ కుదరాలి, అలాగే సంపదలు పెరగాలి, ఐశ్వర్యం కలగాలి అనుకున్నవారు Darbhasana, Chitrasana కుశాసనైహి అని చెప్పినట్టుగా Chitrasana కానీ, ధావళితో ఏర్పరిచినటువంటి ఆసనం కానీ వాళ్ళు వేసుకోవాలి. పీట మీద వేసుకున్నా కూడా పర్వాలేదు, కానీ వస్త్రాసనం అనేది దుఃఖాన్ని కలిగిస్తుంది అని చెప్తున్నారు పొద్దుల పెద్దలు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక తువ్వాలని ఆసనంగా వేసుకుని కూర్చుంటారు. వస్త్రాసనం దుఃఖహేతువు అన్నారు కనుక వస్త్రాసనం అనేది ఎప్పటికీ పనికిరాదు. ఒక పీట పీట వేసుకుని పీట మీద ఏదైనా ఆచ్ఛాదనగా ఒక ఏదైనా ఆసనం వేసుకోవాలి. Chitrasana కానీ, కుశాసనం కానీ, Darbhasana కానీ, అలాగే ధావళితో చేసినటువంటి ఆసనాన్ని కానీ వేసుకోవాలి. అది చేసుకోవడం వల్ల చాలా మంచిది, శ్రేయస్సు. అలాగే మట్టి సంబంధమైన దాంతో వేసు తయారు చేసినవి వాడకూడదు. అలాగే మృణ్మయం అంటే మట్టి, అలాగే ఇనపవి, అలాగే ప్లాస్టిక్వి, ఈ లోహభూయిష్టమైనవి కూడా పనికిరావు. కొంతమంది ఈ లోహభూయిష్టంగా ఉన్న వాటిని కూడా ఆసనంగా పెట్టుకుని ఉంటారు, అది కూడా పనికిరాదు. లోహము పనికిరాదు, అలాగే మృణ్మయము పనికిరాదు. కేవలం Chitrasana, Darbhasana, కుశాసనం వీటిని మాత్రమే మన పెద్దలు చెప్పారు. కనుక వాటిని పరిగణలోకి తీసుకుని వాటిని ఆసనంగా గ్రహించి చక్కనైనటువంటి అనుష్ఠానం చేసుకుంటూ మీరందరూ కూడా శీఘ్రంగా ఆ యొక్క చెప్పబడినటువంటి ఫలాలని మీరు పొందగలరని చెప్పి ఆశిస్తూ అందరికీ కూడా స్వస్తి.
సార్ ఇప్పుడు శర్మ గారు ఇంకొక డౌటు, చాలామందికి ఇవాళ రేపు ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, వాళ్ళందరూ కూడా కూర్చోలేకపోతుంటారు, కుర్చీ వేసుకొని చేసేస్తుంటారు పూజలు కూడా. సో దానికి మీరు చెప్పే రెమెడీ ఏంటి? అలాగే వాళ్ళు కిందన కూర్చోలేమంటారు, దాదాపుగా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇదే సమస్య దాదాపు అన్ని చోట్ల ఉంటుంది, మీరు చూసే ఉంటారు. సో వాళ్ళకి మీరు చెప్పే రెమెడీ ఏంటి?
కుర్చీలో కూర్చున్నప్పటికీ కూడా కూర్చున్నటువంటి ఆసనం ఆసనం దగ్గర వాళ్ళు ఒక దర్భను వేసుకోవాలి, లేదా ఒక చిత్రాసనాన్ని వేసుకోవాలి. ఆ చిత్రాసనం వేసుకునే వాళ్ళు అనుష్ఠానం చేసుకోవాలి, చప జపం చేసుకోవాలి, తపస్సు చేసుకోవాలి. తక్క వాళ్ళు ఇంకే ప్రయత్నాలు చేసినా అంటే అది భౌతికంగా వాళ్ళకి సుఖాన్ని ఇచ్చినా కూడా ఆధ్యాత్మిక పరంగా వాళ్ళకి ఆ యొక్క భగవత్ సాన్నిధ్యాన్ని మాత్రం కలగజేయదు. భగవత్ సాన్నిధ్యంలో మనం గడిపేటప్పుడు ఆ సమయం చాలా పవిత్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి. అలాంటప్పుడే మనం నిర్మలంగా స్వామిపైన భక్తిని భక్తి కేంద్రీకరించుకుని చేసుకోగలుగుతాం. కనుక ఆ ప్రయత్నంలో ఉండడానికి గురించి ప్రతి వ్యక్తి కూడా చెప్పినటువంటి చెప్పినటువంటి మూలాల్ని విస్మరించకూడదు. మన మూలాల్లో దర్భకు ఉన్నటువంటి ప్రామాణ్యం అసామాన్యమైనటువంటిది. మనం ఎన్ని ఈ కొత్త కొత్తవి సృష్టించుకున్నా కూడా దర్భకు ఉన్నటువంటి విశిష్టత, పవిత్రత ఇంక ఎందులోనూ ఉండదు. సాక్షాత్తుగా ప్రపంచం మొత్తంకి కూడా అంధకారం ఎప్పుడు వస్తుందంటే గ్రహణంలో వస్తుంది. ప్రపంచం మొత్తంకి అనగా మన భారతదేశం లేదా కొన్ని కొన్ని దేశాలకి ఆ చెప్పబడినటువంటి సమయాల్లో, కాలాల్లో ఆ ప్రాంతం అంతా కూడా చీకటి అయిపోతుంది, అంధకారం అయిపోతుంది. పట్టపగలైనా సరే అంధకారం అయిపోతుంది సూర్యగ్రహణం అయితే. అలాగ ఏర్పడినప్పుడు కూడా తన యొక్క పవిత్రతని కోల్పోని వస్తువుల్లో కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటిది దర్భ. అందుకనే అటువంటి దర్భలనే ఇంటిపైన వేసుకోండి గ్రహణాల్లో, లేకపోతే మీ వంట పదార్థాల మీద వేసుకోండి, నీళ్ళల్లో వేసుకోండి అని చెప్తారు. కనుక అటువంటి పవిత్రతను కోల్పోని వస్తువుని ఎప్పుడైతే మనం ఆసనం కింద వేసుకుని మనం చేస్తామో మనం చేసేటువంటి కర్మ పవిత్ర కర్మ అవుతుంది, మనకి ఫలితం కూడా పవిత్రంగా ఉంటుంది, మనకు వచ్చేటువంటి ఫలం కూడా శీఘ్రంగా సిద్ధిస్తుంది. ఇది దాని యొక్క విశేషం.
Thank you sir. ఇది బ్రహ్మగారు చెప్తోంది, ఏ ఆసనం వేసుకున్నప్పటికీ అది శుద్ధిగా ఉండాలని చెప్తున్నారు. లోహ వస్తువులు అలాగే మట్టి ఇతర వాడొద్దు అని చెప్తున్నారు ఆసనాల కింద. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే కనుక దర్భ ప్రాముఖ్యత చెప్తున్న బ్రహ్మగారు దాన్ని అంటే ఇంట్లో ఏ ఆసనం లేనప్పుడు ఒక దర్భపోలు అనేది ఆసనంగా వేసుకొని పూజ చేస్తే ఫలితం ఉంటుందని అంటున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఫలితాలు కోరుకునే వాళ్ళు అంటే ఎవరైనా సరే ఆ ఫలితం ఆశించే ఏ కర్మైనా చేస్తారు కాబట్టి అలాంటి వారు ఈ చిన్న ట్రిప్ను ఫాలో అవ్వాలని చెప్పి బ్రహ్మగారు చెప్తున్నారు.